నమస్కారం, YNC NEWS కి స్వాగతం. సనాతన సంప్రదాయం అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశ్యంతో మాండుక్యుపనిషత్ అనే గ్రంథాన్ని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడలో ఊరూరా ఉపనిషత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ట్రూత్ వివేకామృతం సభ్యులు సప్పా మోహన మాట్లాడుతూ ఈ గ్రంథం ఓంకారం విశిష్టతను తెలియజేస్తుందన్నారు. నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో ఈ ఉపనిషత్తు చాలా కీలకమైనదన్నారు. ఇది ఋషుల వద్ద మాత్రమే ఉండే ఉపనిషత్తని సామాన్య ప్రజలకు తీసుకురావాలనే ఉద్దేశంతో సంకల్పించడం జరిగిందన్నారు. గ్రామంలో ఊరూరా ఉపనిషత్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా సామాన్య ప్రజలకు సైతం ఈ ఉపనిషత్తు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో జరపడం జరుగుతుందన్నారు.
మాండుక్యోపనిషత్తు అండి. మాండుక్యోపనిషత్తు అంటే మన పుట్టినింటి చిరునామా. మన పుట్టినింటి చిరునామా అంటే ఓంకారం గురించి అండి. మన దేవుడి కృతమైన.
గ్రామంలో మాండుక్యోపనిషత్తు యొక్క పల్లకీ సేవ నిర్వహించబడుతున్నది. మాండుక్యోపనిషత్తు అంటే మన పుట్టింటి చిరునామా. ఈ గ్రంథం యొక్క భాష్యాన్ని మన గురువు గారు అందరికీ అద్భు అద్భుతంగా అర్థమయ్యే రీతిలో వివరించారు. ఓంకారం యొక్క జ్ఞానం ఈ పన్నెండు శ్లోకాలలో దాగి ఉన్నది. ప్రతి ఒక్కరు ఓంకారం యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని ఆ రీతిగా ఆ జ్ఞానాన్ని ఆచరిస్తూ ఆనందమయాన్ని పొందుతారని ఈ మహేంద్రవాడ గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నమస్కారం.